ఏమన్నా ఉందా? బండి దిగండి. ఎక్కడ వస్తున్నావు? నెంబర్ ప్లేట్ లేదు బండికి, త్రిబుల్ రైడ్ వస్తున్నారు మీరు. మీ డ్రైవింగ్ లైసెన్స్లు ఉన్నాయా అసలు మీకు? మీ రికార్డులు ఉంటే ఒకసారి చూపించుందాం
సీట్ ఒకసారి ఓపెన్ చేయమ్మా. ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు నంబర్ ప్లేట్ లేదు అన్న, లైసెన్స్ ఉందా?
దాన్ని దీనికి నెంబర్ ప్లేట్ లేదు, మళ్ళీ మీరు త్రిబుల్ రైడ్ వస్తున్నారు.
ఇంటికాడ దింప.
ఇంటి దగ్గర దింపడానికి అయితే త్రిబుల్ రైడ్ వస్తే ఎలాగమ్మా? అలాగా ఎలాగ నెంబర్ ప్లేట్ వేయించుకోకపోతే ఎలా? నువ్వు నీ డ్రైవింగ్ లైసెన్స్ చూపించమ్మా ఒకసారి.
లైసెన్స్ చూపించు.
ఉన్నాయా మీ రికార్డులు?
అన్నం లేదు.
ఏం లేవు అసలు.
బండి ఉంది.
నీ డ్రైవింగ్ లైసెన్స్ ఉందా? డ్రైవింగ్ లైసెన్స్ లేదు, మరి బండి తోలుతున్నావు, మళ్ళీ త్రిబుల్ రైడ్, నెంబర్ ప్లేట్ లేదు.
నేనే తోలుతాను. దింపడానికి ఒకటే సరే.
ఎక్కడ దింపుతావు? ఎక్కడ మీది?
మాది కుమ్మరపాలెం.
కుమ్మరపాలెం అయితే ఇక్కడ ఇటు ఎందుకు వచ్చావమ్మా నువ్వు?
దింపడానికి.
దింపడానికి? ఎవరు దింపడానికి వచ్చావు?
అంటే అది జెండాల పండుగ చేసుకుంటారు కదా ముస్లిమ్స్. మా ఫ్రెండ్ వాళ్ళు అది చేసుకుని భోజనానికి పిలిచారు.
రాకూడదు ఎలా మరి చెప్పు.
భోజనానికి వెళ్ళి నన్ను ఇంక ఇక్కడ దింపేసి వద్దామని చెప్పి నన్ను
సరే, ఆ బండి అతను రమ్మని చెప్పండి. ఆ బండి సీ బుక్, మీ డ్రైవింగ్ లైసెన్స్ ఇస్తే వెరిఫై చేసి ఇస్తారు బండి.
తాళం ఏది? బండి తాళం ఇటు ఇవ్వండి. బండి తాళం ఇటు. బండి
ఏంటి దగ్గర ఇది? అసలు బండి పడదామా? ఇది నీదేనా బండి? నీదేనా?
ఇన్‌స్టాగ్రామ్ ఐడి పెట్టుకున్నావు కానీ నెంబర్ ప్లేట్ మాత్రం పెట్టుకోవా?
నీ ఐడియా ఇది? నీ ఐడి ఉంది కానీ నెంబర్ ప్లేట్ మాత్రం పెట్టుకో.
అది ఇంపార్టెంటా?
ఇక్కడ ఐడి పక్కన నెంబర్ ప్లేట్ వేసుకోవచ్చు ఇలాగా, అది చెయ్యం మనం.
అది ఇంపార్టెంటా?
ఈ ఐడి లేకపోతే ఏమైనా అయిద్దా? నెంబర్ ప్లేట్ కావాలా, ఐడి కావాలా? ఈ ఐడి ఇంపార్టెంట్, నెంబర్ ప్లేట్ ఇంపార్టెంటా? దాంతో పక్కనే నెంబర్ ప్లేట్ కూడా వేయించుకో, అవునా కదా? తీసుకెళ్ళి వెరిఫై చేసి ఇస్తారులే బండి. సరే పదండి.
స్టేషన్ దాకా.